లక్ష్మీ విహారిని జడ్జి గారు గుడికి రమ్మని చెప్పడంతో లక్ష్మి గుడికి ముందుగా వచ్చి విహారి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సహస్ర ప్లాన్ చేస్తూ ప్రకాష్కి ఒక తాళిబొట్టుని ఇస్తూ, చూడు ప్రకాష్, మా బావ దాని మెడలో కట్టిన తాళిని ఎలాగైనా తెంచేసి నువ్వు గుడిలో దా లక్ష్మి మెడలో ఈ తాళిబొట్టు కట్టాలి అని అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర ఇచ్చిన తాళి తీసుకొని ప్రకాష్ గుడిలోకి వస్తాడు. ఇంకా అక్కడ లక్ష్మి ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటే ప్రకాష్ వచ్చి లక్ష్మి చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. వదలరా నా చెయ్యి అంటూ లక్ష్మి విదిలించుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ వదిలేయడానికి రాలేదు, నీ మెడలో ఈ విహారి కట్టిన ఈ తాళిని తెంచి నీ మెడలో నేను కట్టడానికి వచ్చాను అని బలవంతంగా ప్రకాష్ లక్ష్మి మెడలో తాళిని తెంచేస్తూ ఉంటాడు. మరోవైపు యమున పూజ చేస్తూ ఉంటే అప్పుడు దీపాలు రెపరెపలాడుతూ ఉంటాయి. ఇంకా దాంతో యమున కంగారు పడిపోతూ ఉంటుంది. విహారి గుడికి వస్తూ ఉంటే ఒక కారు స్పీడ్గా వచ్చి విహారికి కారుకి యాక్సిడెంట్ చేయబోతూ ఉంటుంది. ప్రకాష్ లక్ష్మి మెడలో ఉన్న తాళి తెంచడానికి ట్రై చేస్తూ ఉంటే ఇంకొక్కసారిగా లక్ష్మి ప్రకాష్ని నెట్టిపడేసి అమ్మవారిలాగా మారిపోయి త్రిశూలంతో ప్రకాష్ని పొడుస్తూ, ఎలా ఏరా నా మాంగళ్యాన్ని తెంచాలని చూస్తావా అని ప్రకాష్ని అలా ఉగ్రరూపంతో పొడుస్తూ ఉంటే ప్రకాష్ చాలా భయపడిపోతూ ఉంటారు.